వీలైన మున్సిపల్ చైర్పర్సన్ పాలకులకు తెలియజేయనిది అనగా, మా తపస్వి మామిడిపల్లిలో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ నుంచి ఇక్కడ తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ వరకు ఉన్నటువంటి ఆరు వందల మీటర్ల రోడ్డుని మరమ్మతు చేయించగలరు సార్. ఇక్కడ మా దగ్గర దాదాపుగా ఎనభై మంది పిల్లలు ఉన్నారు. వచ్చేటటువంటి అధికారులకు కానివ్వండి, తర్వాత పేరెంట్స్కి కానివ్వండి, తర్వాత మా గ్రామస్తుల యొక్క గ్రామస్తులకు కానివ్వండి, చాలా ఇబ్బంది ఉంది సార్. మా టీచర్స్ పదిహేను మంది వరకు ఇక్కడ ఉన్నాము. మేము చెప్పేది ఏంటంటే, తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మా దగ్గరకు బ్లీచింగ్ పౌడర్ కానీ ఆయిల్ బాల్స్ కానీ అవి పంపించగలరు. తర్వాత వీటి ద్వారా ఏంటంటే ఈ గుంటల ద్వారా మా పిల్లలకు డెంగ్యూ కానివ్వండి, తర్వాత వైరల్ ఫీవర్ కానివ్వండి, మలేరియా ఇటువంటి వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి సార్. చాలా ఇబ్బంది ఉంది. అసలు ఎటువంటి వెహికల్స్ కూడా వచ్చేటటువంటి పరిస్థితి అనేది లేదు. మీరు ఎంత తొందరగా స్పందిస్తే అంత బాగుంది సార్. ధన్యవాదాలు.
మన ఆర్మూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్లకు తొమ్మిది, పది, పదకొండు వార్డు, అదేవిధంగా చైర్మన్ గారికి తపస్వి సంస్థ తరఫున ఒక విజ్ఞప్తి. తపస్వికి దాదాపుగా జిల్లాలో కాకుండా రాష్ట్రం నుంచే చాలామంది పేరెంట్స్ కానీ అఫీషియల్స్ కానీ సందర్శించడం జరుగుతుంది. తరచుగా వస్తారు. డిప్యూటీ కలెక్టర్లు, కలెక్టర్లు, తర్వాత ఆర్డీఓలు చాలామంది వస్తున్నారు. మరి తపస్వి స్వచ్ఛంద సంస్థ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తుంది. మన ఆర్మూర్లో పది సంవత్సరాలుగా పనిచేస్తున్న విషయం మీకు తెలుసు. మరి ఈ ఆరు వందల మీటర్ల రోడ్ ఏదైతే ఉన్నదో మురికి గుంటగా మారింది. చాలా ఘోరమైన భయంకరమైన పరిస్థితి ఉంది. ఆ మురికి గుంటల ద్వారా మా పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు.
గ్రామస్తులు కూడా, మామిడిపల్లి గ్రామస్తుల యొక్క తల్లిదండ్రుల యొక్క పిల్లలు కూడా చదవడానికి వస్తున్నారు కాబట్టి వారి కోసమన్నా కానీ పిల్లల కోసమన్నా కానీ మనము ఇది పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉన్నది సార్. మరి అనేకమైన ఈ గుంటల ద్వారా రోగాలు వచ్చే ఛాయిసెస్ ఉన్నాయి. పక్కనే నిజాం సాగర్ కెనాల్ ఉంది. ఆ కెనాల్లో ఉన్న చెత్త ద్వారా కూడా రోగాలు వచ్చే పరిస్థితి ఉన్నది. నీరు నిల్వ ఉంటుంది. మరి దయచేసి మా తపస్వి సంస్థ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మీరు మన ఆర్మూర్ను సుందరంగా ఉంచుతున్నారు. అందులో భాగంగా కూడా ఈ ఆర్మూర్లో ఈ ఆరు వందల మీటర్ల ఈ రోడ్డును కూడా సుందరంగా మార్చండి, మొరమేయండి, తాత్కాలిక మరమ్మతులు చేయండి, అవకాశం ఉంటే రోడ్డు అన్న వేయండి, తార్ రోడ్డు అన్న వేయండి. దయచేసి పిల్లల కోసం ఈ సౌకర్యాన్ని కల్పించాల్సిందిగా కోరుతున్నాను.